ఛార్జింగ్ పెట్టి మాట్లాడుతుండగా పేలిన మొబైల్, ఓ యువకుడు మృతి. సో చూసుకోవాలి ప్రజలారా, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈనాడు ఎలక్ట్రానిక్ డివైజెస్ తోని చాలా ప్రాణానికి అపాయంగా కలిగేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి ఈనాడు ఛార్జింగ్ పెట్టేసి ఫోన్లో మాట్లాడొద్దు అని చెప్పేసి ఎంతో మంది చెప్పినట్టు న్యూస్లలో వీడియోస్లలో కూడా రావడం జరిగింది. సో ఈనాడు ఇదే విధంగా మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో శనివారం విషాదం చోటు చేసుకుంది. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి మాట్లాడుతుండగా ఒక్కసారిగా పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో యువకుడు అక్కడికక్కడే సజీవ దహనం అయ్యాడు. సో ప్రజలు జాగ్రత్తగా ఉండండి. ఈనాడు చాలా మంది ఫోన్లు ఆ ఛార్జింగ్ పెట్టేసి ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు. సో ఆ విధంగా చేయకండి. సో ప్రాణాలు కోల్పోవద్దు. మనకి ఇట్లా ఎన్నో విధాలుగా సంఘటనలు మనం పేపర్లు చూస్తున్నాం, వీడియోస్లలో చూస్తున్నాం కాబట్టి ప్రజలు అవగాహనతో ఉండాలి. ప్రాణాలు పోతే మాత్రం తిరిగి రాలేనటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలి. చెప్పినటువంటి ఆ సూచనలు పాటించాలి. మాకెందుకు అంటే ఈనాడు అదే సిచ్యువేషన్ మనకు కూడా ఎదురైతుండొచ్చు. సో ఖచ్చితంగా మీరు మీ పిల్లలకి ఎవరైనా ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా మీ తోటి వాళ్ళకి, స్నేహితులకి, అదేవిధంగా బంధువులకి చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి మాట్లాడుతుండగా ఒక్కసారిగా పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో యువకుడు అక్కడికక్కడే సజీవ దహనమయ్యాడు. ఈ సంఘటన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రింగ్ బస్తీలో ఓ ఇంట్లో జరిగింది. గుడికి వెళ్లిన తల్లిదండ్రులు ఇంటికి వచ్చి చూసేసరికి రూమ్ అంతా మంటల్లో కాలిపోయి ఉండటాన్ని గుర్తించిన పోలీసులు సమాచారం ఇచ్చారు. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి మాట్లాడుతుండగా సెల్ ఫోన్ పేలిపోయిందని స్థానికులు పోలీసులు ధృవీకరించారు. షార్ట్ సర్క్యూట్ కావడంతో మంటలు చెలరేగాయి. దీంతో కొంత సమయానికే రూమ్ అంతా అగ్నికి ఆహుతి అయిందన్నారు. అసలే ఫోన్ పేలడంతో తీవ్ర ఆ గాయాల పాలైన ఆ సాయి అనే ఇరవై ఏడేళ్ల యువకుడు గదిలో పడిపోయాడు. అదే సమయంలో షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగడంతో యువకుడి శరీరం కాలిపోయింది. అక్కడికక్కడే మృతి చెందాడు. ఆ యువకుడి మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. సో చాలా బాధాకరం. తల్లిదండ్రులు అటు ఆ గుడికి వయసు వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉన్నాడు ఈనాడు సెల్ ఫోన్ పేలిపోవడంతో. సో ప్రజలారా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతాం. చెప్పిన విషయాలను పాటించాలి. మనకెందుకులే అని అనుకోవద్దు. సో దయచేసి అశ్రద్ధ చేయొద్దు. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి మాట్లాడకుండా చూసుకోండి.